Hi friends, welcome back to our channel housewife Sweety vlogs. నగలు కొనేటప్పుడు ఎలాంటి నగలు కొనాలి అనేసి నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి. నేను చేసిన తప్పు మీరు చేయకూడదు అనేసి నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇలాంటి స్టోన్స్ ఉంటాయి కదా, ఇలాంటివి అస్సలు తీసుకోకండి. స్టోన్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట వీటిలో. జస్ట్ డ్రాప్ వచ్చింది, మొత్తం స్టోన్సే ఉన్నాయి. కింద జస్ట్ ప్లేట్ మాత్రమే గోల్డ్ కోట్ గోల్డింగ్ ఉంటుందన్నమాట. గోల్డ్ ఉంటుంది కింద ప్లేట్లో మాత్రమే, పైన అంతా స్టోన్స్ పొదిగి ఉంటారనమాట. స్టోన్ వెయిట్ కూడా మనకి ఎక్కువ వస్తుంది. ఇట్లా కెంపు పచ్చ ఉంది కదా, ఇది కూడా బరువు ఎక్కువ ఉంటుందన్నమాట స్టోను. అందుకు మనకి ఇవి కాస్ట్ ఎక్కువ పడతాయి. తరుగు మజూరి కూడా ఎక్కువ పడుతుంది. మనకు 15 to 20% వరకు కూడా వేస్తారు. తరుగు మనకి ఎక్కువ పడుతుంది, మనకి ఎక్కువ లాస్ వస్తుందన్నమాట. అందుకు మనము ఇలాంటి రాళ్ళ వస్తువులు ఎక్కువ ప్రిఫర్ చేయకూడదు. ఇలాంటి బీడ్స్ ఉన్నవి కూడా మనం ఎక్కువ తీసుకోకూడదండి, ఎక్కువ ప్రిఫర్ చేయకూడదు. ఇది చూడండి, కెంపు పచ్చ పూస చూడండి ఎంత పూస ఉందో. మనకి ఇందులో గోల్డ్ తక్కువ ఉందన్నమాట. గోల్డ్ తక్కువ ఉంది, బీడ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇట్లా బీడ్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకు లాస్ అవుతుందన్నమాట. మనం గోల్డ్ లోన్కి వెళ్ళినప్పుడు కూడా బీడ్స్ ఎక్కువ ఉన్నాయనేసి మనకు మొత్తం తీసేసి ఇస్తాడు. మనకి ఎక్కువ అమౌంట్ రాదనమాట, అందువల్ల ఎక్కువ బెనిఫిట్ రాదు. వీటిలో కూడా చూడండి బ్లాక్ పూసలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇవి వెయిట్ అయితే 5 గ్రామ్స్ వరకు ఉన్నాయి వెయిట్ ఏమో, కానీ ఇవి బ్లాక్ పూసలు ఉన్నాయి కదా అనేసి వీటికి కూడా తక్కువ అమౌంట్ ఇస్తామంటున్నారు. అందుకు మనము పూసలైనా సరే ఇట్లా పూసలు ఉన్నవి కూడా సెలెక్ట్ చేసుకోకూడదండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా ఇట్లా అంట్లు వచ్చి అంట్లకి ఇట్లా బీడ్స్ యాడ్ చేస్తున్నారు. ఇక్కడ యాడ్ చేసినప్పుడు ఏమైందంటే ఇక్కడ 3 రింగ్స్ ఉన్నాయి. ఈ 3 రింగ్స్ ఉన్న చోట ఇక్కడ జాయింట్ అనేది యాడ్ చేసి వేశారు. ఇలా కూడా యాడ్ చేసి ఉన్నవి తీసుకోకూడదండి. మనం కావాలంటే ఈ 3 బీడ్స్ ఉన్నాయి కదా, వీటిని సపరేట్ రింగుకు ఉండాలన్నమాట. సపరేట్ రింగుకుండి లాక్ ఓపెన్ అయ్యేటట్లు మనం పెట్టుకున్నామంటే మనకు బెనిఫిట్. నేను దీన్ని వచ్చేసి మళ్ళీ రీమోడల్ చేయాలనుకుంటున్నానండి. ఈ బీడ్స్ దగ్గర లింక్ ఓపెన్ చేపించేసి దీనికి 3 in 1 whole ఉండే తీసుకుంటాను అనమాట. ప్లేటెడ్ టైప్ తీసేసుకొని దానికి ఈ బీడ్స్ యాడ్ చేసేసి దీన్ని జాయింట్ చేసుకునే విధంగా నేను చేసుకుంటాను. మళ్ళీ ఇప్పుడు ఈ పూసలకి ఈ తాడు అనేది యాడ్ అయి ఉంది కదా, ఇట్లా ఎక్కువ యాడ్ అయినవి కూడా మనం ప్రిఫరెన్స్ చేయకూడదండి. ఇప్పుడు ఇది ఇట్లా బీడ్స్ ఇట్లా తాడు ఇదంతా యాడ్ కావడం వల్ల నాకేమైందంటే నేను గోల్డ్ లోన్ తీసుకున్నప్పుడు ఇలా బీడ్స్ తాడు అంతా యాడ్ అయి ఉంది మేడం, ఇలా యాడ్ అయి ఉండకూడదు. ఇలా యాడ్ అయి ఉండడం వల్ల మనకు ఎక్కువ వెయిట్ వస్తుంది కదా, వెయిట్ పర్ఫెక్ట్ వెయిట్ అనేది మాకు కూడా తెలియదు. అందువల్ల ఇలాంటివి పెట్టుకోవడం లేదు. బీడ్స్ రోప్ ఎక్కువ ఉన్నవి మేము ప్రిఫర్ చేయము అని చెప్పారు. ఏమంటే మోడల్ బాగుందనేసి స్టైల్ పిచ్చితో నేను తీసుకున్నాను. మనము స్టైల్కి మోడల్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకూడదండి. ఓల్డ్ మోడల్ అయినా సరే మనము ప్యూరిటీ చెక్ చేసుకొని ఎక్కువ ప్లెయిన్ గోల్డ్ ఉన్నవే తీసుకుంటూ ఉండాలి. అందుకోసం ఇలాంటివి కూడా ఎక్కువ ప్రిఫర్ చేయకూడదు. నేను అంత చిన్నదానికి నేను రిపేర్ కానీ వెళ్ళాను అనమాట.
ఆ చిన్న అంటూ కూడా నాకు దాదాపు అర్ధ గ్రామ్ పడుతూ ఉంది. నేను ఇప్పుడు మళ్ళీ చేంజ్ చేయాలన్నా నేను మళ్ళీ ఎక్కువ ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. అందుకనేసి నేను దాన్ని సపరేట్ చేసేసి దానికి రింగ్స్ యాడ్ చేసుకున్నామని అనుకున్నాను. మీరు నేను చేసిన ఈ పొరపాటును మీరు చేయొద్దు. రింగ్స్ ఎంతవరకు ఉన్నా మనకు సపరేట్ లింక్ తీసుకున్నా బెస్టే. అది వేటికైనా మనం యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ వాటికి యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే డిజైన్స్ అని, కంటె మోడల్స్ అని ఇట్లా రోప్ అనేది అట్లనే యాడ్ అయి ఉంటూ ఉంది. అలా యాడ్ అయి ఉన్నవి కూడా తీసుకోకండి, అలాంటి వాటికి ప్రిఫరెన్స్ చేయొద్దు. యాడ్ లేకోకుండా సపరేట్ ఉండే మ్యాక్సిమం 90% వీలైనంత వరకు ఇలాంటి ప్లెయిన్ గోల్డ్వి తీసుకోండి. ఇలాంటి ప్లెయిన్ గోల్డ్ తీసుకున్నామంటే మనకు ఎటువంటి నష్టము రాదు. మనం గోల్డ్ లోన్కి వెళ్ళినా సరే మనకు వీటికి ఎక్కువ అమౌంట్ వస్తుంది. 916 KDMవి తీసుకున్నామంటే ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఉంటుందండి. ఇలాంటివి ఎప్పటికైనా మనకు ఫ్యూచర్లో బెస్టేనండి. ఇలాంటి రాళ్ళవి పూసలు మాత్రం అస్సలు తగలద్దు. మీరు మ్యాక్సిమం 90% ప్లెయిన్ వాటికే ప్రిఫరెన్స్ ఇవ్వండి, మనకు బెనిఫిట్ వస్తుంది ఎప్పటికైనా సరే, గోల్డ్ లోన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా. ఈ వీడియోలో ఎలాంటి నగలు తీసుకోవాలి, ఎలాంటి ఆర్నమెంట్స్ తీసుకోవాలి అని నాకు వీలైనంత వరకు నేను చెప్పానండి. మీరు ఈ తప్పు చేయకూడదు, ఇలాంటి నగలు తీసుకోకూడదు, ఏవి తీసుకుంటే బెస్ట్ అనే ఉద్దేశంతో నేను మీకు చెప్పాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు రీచ్ అయ్యాను.